మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇప్పుడైతే ముగ్గుల పోటీ ఉందంట. అన్నం తినేసినాం అందరం. ముగ్గుల పోటీ చూడ్డానికి వెళ్తా. నేను ముగ్గులు వేస్తా, వేస్తానో లేదో అండ్ ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వస్తుందో చూపిస్తారండి. మ్యూజికల్ చైర్ కూడా పెడతారు అండ్ పిల్లలకి ముగ్గుల పోటీ. ఇప్పుడైతే అందరం వెళ్తున్నాం. నేను కూడా మేము పార్టిసిపేట్ చేయొచ్చా? చేయొచ్చా? చూస్తా ఏం.
అండ్ ఇది వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇల్లు అన్నమాట. ఇక మా మరదలు కూడా చాలా బాగా వేసింది ముగ్గులు. ఇక మా మా కోడలు చూడండి, మా అక్క మా కోడలతో అయితే ఆడుకుంటుంది. నిజంగా మా కోడలతో ఉంటే అసలు టైమే తెలియదు అన్నట్టు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం మేము ఆమెతో.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు గీతు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పవే, హాయ్ చెప్పు. ఏమైంది? ముద్దు పెట్టిందా?
ఎవరెవరు ఆట ఆడతారో లైన్గా నిలబడాలి.
ముగ్గే పెట్టి, ముగ్గే ముగ్గే. పోటీ స్టార్ట్ అవుతుంది.
అండ్ లాస్ట్ ఎలక్షన్ ముందు మా విలేజ్ గ్రామ పంచాయతీగా ఏర్పడింది. ఇక ఆ తర్వాత ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్ జరిగినాయి అన్నమాట. ఇక సర్పంచ్ ఎలక్షన్లో మా మామయ్య పోటీ చేసి గెల్ సర్పంచ్గా ఎన్నికయ్యారు. ఇక ఇక్కడ కనిపిస్తున్న మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళ వైఫ్. ఇక మొర్రపూర్ గ్రామానికి మొట్టమొదటి సర్పంచ్ అన్నట్టు. ఇక నేనైతే సిక్స్ మంత్స్ తర్వాత అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిన కదా, ఇక రోజుల తర్వాత ఇలా ముగ్గుల పోటీ దగ్గర అందరితో కలుసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట.
చాలా
ఇక వాళ్ళు నాతో మాట్లాడడం, నేను వాళ్ళని పలకరించడం చాలా బాగా ఎంజాయ్ చేసినాం. ఇక అందరు రావడానికి రోజు కదా, ఇక అందరు రావడానికి కొంచెం టైం పడుతుంది అనేసి ఇక్కడైతే డ్యాన్స్తో అయితే స్టార్ట్ చేసిర్రు అన్నట్టు.
ఇక
ఇక మా చెల్లె కూతురు డ్యాన్స్ చేస్తుంది. ఇక్కడ మా కోడలు చూడండి, అసలు ఇంతమంది ఉన్నా ఆమె ఎలాంటి భయం లేకుండా అందరిలో చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది డ్యాన్స్ అయితే. సాంగ్ పెట్టగానే ఫస్ట్ డ్యాన్సే చేస్తుంది అన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడైతే, చాలా బాగా అనిపించింది అన్నట్టు మాకు. అండ్ ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఇప్పుడైతే డ్యాన్స్ ప్రోగ్రామ్, ఇలా చిన్నగా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేసిరు కదా, ఇక టైం అవుతుంది అనేసి హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చిర్రు అన్నట్టు ముగ్గుల పోటీ వేయడానికి. అండ్ ప్రతి అంటే ఒక ముగ్గు చేయడానికి ఇద్దరే ఉండాలన్నట్టు, మూడో వ్యక్తి హెల్ప్ చేయకూడదు, మొబైల్ చూడకూడదు అనేది అయితే రూల్ పెట్టిర్రు అన్నట్టు. అండ్ ఇప్పుడైతే ముగ్గుల పోటీ స్టార్ట్ అయిందన్నమాట. ఇప్పుడు స్టార్ట్ చేసిర్రు, హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చిర్రు, త్రీ థర్టీ టు ఫోర్. ఇంకా బ్యాక్ సైడ్ అయితే చిన్నపిల్లలకి కబడ్డీ పోటీ జరుగుతుంది. ఇక అటు సైడ్ అయితే నేను వెళ్ళలేదు, ముగ్గులను ఇక్కడనే కొంచెం టెన్షన్ టెన్షన్గా టైం అయిపోతుంది అనేసి ఇక్కడనే చూస్తూ ఉండిపోయినా అన్నట్టు. ఇంకా బ్యాక్ సైడ్ అయితే చిన్నపిల్లలకి కబడ్డీ పోటీ జరుగుతుంది అన్నమాట. అండ్ ఎవరికి ప్రైజ్ వచ్చింది, ఎవరికి ఏ ముగ్గు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి.
ఏ బాబు, ఆ ఇంకా పదిహేను నిమిషాలు మాత్రమే టైం అవుతుంది. ఆ రైట్, ఇంకా
ఎవరు డిగ్రీ
ఎనిమిది నిమిషాలు మాత్రమే అయింది. బాధపడకుని, మెల్లగా టెన్షన్ లేకుండా. రైట్,
అంటే వారిచి వారచు బేటి వారచు.
హాయ్.
హలో హలో, ఇట్లా ఆ పాయ పాట కూడా వేయాలి. మైక్ బంద్ చేయాలి. నీ అరే నీ చూపులు నా వైపే ఉండాలి కదా, నీ చూపు నా వైపే ఉండాలి. అనుకోవడానికి కట్ కావాలంటే స్టార్ట్ కావాలి. ఆ రైట్, స్టార్ట్ గో. పాట పెట్టుకో. డాన్స్ ప్రోగ్రామ్ ఎవరెవరు డాన్స్ చేస్తారో లేడీస్ ఫస్ట్ చేతిలో పెట్టాలి. రైట్, ఫస్ట్ పేర్సి తర్వాత ఇంకా నెక్స్ట్ గుణ.
ఓకే, ఇప్పుడు నలుగురికి చూసేవాళ్ళు గణేష్ గణేష్ కిషన్, మీరు మీరిద్దరే ఇలా వేరేటోళ్ళు, మీరిద్దరు రారు, ఇటు ఇద్దరు రారు. ఇక మనం చెప్పొద్దు వాళ్ళే. ఇక ఏ బాబా అందరు దూరం దూరం ఉండు. అందరు దూరం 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 ఉండు.
పరనా.
శైలజ అర్చన ఎవరు? రైట్,
వీడియో స్టార్ట్ కిదిగో.
ఫస్ట్ సెకండ్ థర్డ్ ఏమో ఇద్దరు, సెకండ్ అది థర్డ్ ఇది రెండు.
ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు ఇదే.
స్కిల్ మంచిగా రావాలి, ఎగ్జామ్ రావాలి.
ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకు ప్రైజ్ ఇస్తున్నారు.
సెకండ్ ప్రైజ్ ఎవరమ్మా? సెకండ్ ప్రైజ్ శైలజ అర్చన. సపోర్ట్ సపోర్ట్ సపోర్ట్. సెకండ్ ప్రైజ్ అందరూ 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 అందరూ. ఇగో మళ్ళీ ఇంకోటి ప్రైజ్ తెచ్చేది మదన్ మదన్ ఇస్తుండు. జీవన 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 గుర్తు.
ఇదే మమ్మీ యూట్యూబ్ ఛానల్. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు హాయ్ చెప్పు అత్తమ్మ. థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకు
కబడ్డీ కబడ్డీ ఎవరురా?
పిన్ని బాగున్నావా? బాగున్నాకే బాగున్నా. బా మా పిన్ని ఇప్పుడే వచ్చింది. ఇప్పుడే వచ్చినావుగా?
అది మొన్న వచ్చింది కానీ ఇప్పుడే వచ్చింది.
వారసు వారసు ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇంటికి వచ్చే ఇంటికి వచ్చేస్తున్నాం. ఎవరు విన్నారు? మీ ఊరు వాళ్ళే కదా, మీ తాండ వాళ్ళు. First prize మా పుత్రి మా పుత్రిక ఏది ఏంది పండుగ రోజు కూడా ఈ పని. మటన్ తిన్నావా లేదా? చిన్నగా తోట వేసుకుంది, టమాటా తోట, పచ్చిమిర్చి. అమ్ముతున్నావా తినడానికా? అమ్ముతావా తినడానికా? తినడానికేనా? ఆయమ్మ చిన్న పిల్లలకి హెల్ప్ చేస్తూ ఉంటది. ఏ చిన్నోళ్ళు కాదా వాళ్ళు?
పెద్దోళ్ళ వాళ్ళు మరి.
ఆ.
నువ్వు పై తరగతికి వండి పెడుతున్నావు.
చిన్నోళ్ళు కారా? ఆ. ఐదో
నువ్వు జుట్టు గిట్ల గిట్ల దింపు.
జు నీ జుట్టుకు సీక్రెట్ చెప్పు, ఏ ఏ షాంపూ?
ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. బాయ్.